బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు మంత్రి కొండా సురేఖ, ఎంపీ కడియం కావ్య శుభాకాంక్షలు. బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర దేవాదాయ శాఖ, పర్యటన శాఖ మంత్రి కొండా సురేఖతో కలిసి వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య ఖిలా వరంగల్ ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ భక్తికి, త్యాగానికి బక్రీద్ ప్రతీకగా నిలుస్తున్న బక్రీద్ పండుగ జీవితంలో ఎదురయ్యే సమస్యలు నెరవేరకుండా దేవునిపై విశ్వాసంతో సన్మార్గంలో జీవించాలని మానవాళికి గొప్ప సందేశాన్ని ఇస్తుందన్నారు. అల్లా దీవెనలతో ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండాలని కోరారు. తమకు కలిగిన దాంట్లో నుంచి ఇతరులను పెంచిపెట్టడాన్ని మించిన దాతృత్వం మరొకటి లేదని స్ఫూర్తిని బక్రీద్ పండుగ చాటి చెప్తుందని తెలిపారు. వరంగల్ పార్లమెంట్ పరిధిలోని ఈద్గాల అభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Telangana finance commission chairman Sircilla Rajaiah, minority నాయకులు ఎంఏ జబ్బర్, ముస్లిం మత పెద్దలు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, ముస్లిం సోదరులు తదితరులు. బయట్ మంత్రి కొండా సురేఖ.
الله أكبر، الله أكبر، الله أكبر. الحمد الله. السلام عليكم ورحمة الله. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، الله.
मरते दम तक दीन मतीन की मोहब्बत मौला की खिदमत करने की तौफीक अता फरमा। बार इलाह हमारे औलादों को हाफिज़ आलिम बना ऐ पाक परवरदिगार आलम, और तेरी राह में मौला करीम हमें अपने आप को सर्फ करने की तौफीक और अता फरमा। बार इलाह मौला करीम जो बेरोजगार है मौला उन्हें रोजी रोटी से लगा दे। बिलखुसूस नौजवान नस्ल बहुत ही भटक रही है मौला उन्हें रोजी रोटी से लगा दे। ऐ पाक परवरदिगार आलम मौला करीम बार इलाह जो रोजी रोटी से लगे हैं मौला उन्हें मुस्तकिल रोजगारी अता फरमा, उनके रोजी रोटी में बेशुमार बरकतें अता फरमा। हम इस यकीन कामिल के साथ तेरी बारगाह में दुआ करते हैं मौला। बार इलाह तमाम की तमाम तर परेशानियां, तमाम के तमाम तर मसाइल मौला तेरी ही बारगाह में हम इसीलिए हम तुझसे सुना रहे हैं, तुझसे मांगते हैं कि ऐ पाक परवरदिगार आलम इस यकीन सल्लल्लाहु तआला अलैहि वसल्लम।
हजरत एक दो मिनट मैडम मुबारकबाद बोलेंगे आपके 2 मिनट।
నమస్కారం. ఈరోజు బక్రీద్ పండగ శుభ సందర్భంలో పెద్ద ఎత్తున వరంగల్ ఈస్ట్లో కానీ వెస్ట్లో కానీ ఈ పండుగలు మైనారిటీస్ జరుపుకుంటున్న సందర్భంలో నేను మట్టెవాడ, అదేవిధంగా ఎల్బీ నగరు, ఈ పోర్ట్ వరంగల్ ఈద్గాలలో సందర్శించి వాళ్లకు బక్రీద్ శుభాకాంక్షలు చెప్పడమే కాకుండా గతంలో నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు మైనారిటీస్కి చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళ శ్మశాన వాటికలు కానీ, వాళ్ళ ఈద్గాలు కానీ, మసీదులకు కానీ ఫండ్స్ తీసుకొచ్చి చాలా డెవలప్మెంట్ చేయడం జరిగింది. నేను వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా మైనారిటీస్కి ఒక రూపాయి పెట్టి అభివృద్ధి చేసిన సందర్భాలు లేవు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కూడా మరి గత నాయకులు పట్టించుకోలేదు. మరి మళ్ళీ వాళ్ళందరి ఆశీర్వాదంతో ఈరోజు మేము గెలిచి ఏదైతే మైనారిటీ పక్షపాతి అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 4% రిజర్వేషన్ ఇచ్చి మైనారిటీలకు ఎంతో మరి సేవ చేశారు. అదే క్రమంలో ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మైనారిటీస్ విషయంలో ప్రత్యేక దృష్టితో వారు ముందుకెళ్తా ఉన్నారు. ఈ వరంగల్ ప్రాంతంలో ఎక్కువ మైనారిటీ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ మీద మేము ప్రత్యేక దృష్టి సారించాలని మొన్న రివ్యూలో కూడా కమిషనర్ గారికి, కలెక్టర్లకు కూడా చెప్పాము. ముఖ్యంగా ఇండ్లు వచ్చినప్పుడు అర్హత ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి, మరి పెన్షన్స్ ఇవ్వాలి, రేషన్ కార్డ్స్ ఇవ్వాలి అని చెప్పి కూడా వాళ్ళకు సూచించడం జరిగింది. మరి శ్మశాన వాటికలకు కానీ, ఈద్గాలకు కానీ ఏమైనా అభివృద్ధి విషయం అవసరం ఉన్నప్పుడు తప్పకుండా చేస్తా అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు ఈద్గాలు ఎల్బీ నగరు, మట్టెవాడ, పోర్టు వరంగల్లలో ఈ పండుగలప్పుడు పెద్ద ఎత్తున మైనారిటీస్ వచ్చి ఇక్కడ వాళ్ళు ప్రార్థనలు జరుపుకుంటారు. అరకొర సౌకర్యాలు ఉన్నాయి, మాకు పర్మనెంట్ సౌకర్యాలు కావాలని వాళ్ళు కోరడం జరిగింది. నేను వస్తూ వస్తూనే కమిషనర్ గారిని కూడా ఆదేశించాను, రేపు ఇమీడియట్ గా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళని ఈ కమిటీల దగ్గరికి వెళ్ళి ఏ ఏ ఈద్గాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఎస్టిమేషన్ చేపించి ఏవైతే జనరల్ ఫండ్ నుంచి మీరు ఇవ్వగలుగుతారో వెంటనే మంజూరు చేయండి.
الصلاة والسلام عليك يا رسول الله، الصلاة والسلام عليك يا حبيب الله، الصلاة والسلام عليك يا نور الله، وعلى آلك وأصحابك يا شفيعنا يوم الجزاء.
మీ జనరల్ ఫండ్ నుంచి మంజూరు కానివి ఏమన్నా ఉంటే మనం సీఎం గారి నోటీస్కి తీసుకెళ్ళి, ఎందుకంటే ఇది ఒక రోజుకి కోసం కాదు, ఇది లైఫ్ లాంగ్ కూడా వీళ్ళకి అవసరం ఉన్న పనులు కాబట్టి అవి చేపట్టాలని చెప్పడం జరిగింది.
إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا حبيبنا نبينا مولانا محمد طب القلوب ودوائها وعافية الأبدان وشفائها ونور الأبصار وضيائها وعلى آله وأصحابه دائما أبدا.
శానిటేషన్ విషయంలో కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఎల్బీ నగర్కి వెళ్ళినప్పుడు శానిటేషన్ ప్రాబ్లం అనిపించింది నాకు, అక్కడ మెయింటైన్ చేయలేదు కాబట్టి వెంటనే సంబంధిత అధికారులకు మెమో ఇష్యూ చేయమని కూడా చెప్పడం జరిగింది.
يا رسول الله انظر حالنا، يا حبيب الله اسمع أقوالنا، اغفر لنا في بحر الفضل المغرق بخذ يدي سهل لنا أشكالنا وسهل لأولياء كل كرب بحرمة سيد الأبرار السجين.
ఇక ముందు అటువంటివి జరగకుండా కూడా చూసుకోమని చెప్పింది. కాబట్టి అందరి బక్రీద్ సందర్భంగా చాలా ప్రశాంతంగా ఈ వరంగల్లో ఈ కార్యక్రమాలు జరిగినాయి. ఇంకా వాళ్ళ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సెలబ్రేట్ చేసుకుంటాయి.
يا حبيب الإله خذ بيدي، ما لأحد سواك مستندي.
ఈ పండగ ద్వారా మరి అల్లా ఆశీస్సులతోటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా మంచి వర్షాలు పడాలని, మంచి పంటలు పండాలని, అందరి కుటుంబాలు కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, మా పిల్లల భవిష్యత్తు కూడా బాగా ఉండాలని కోరుకుంటూ ఆ శక్తిని మా ప్రభుత్వానికి ఇవ్వాలని అల్లాని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
يا
ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు వరంగల్ వెస్ట్లో మరియు ఈస్ట్లో ఈద్గాలలో నమాజ్ ప్రార్థనల్లో నేను మంత్రి గారు పాల్గొనడం జరిగింది. వారికి కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించే విధంగా మంత్రి గారు కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఒక ఎంపీగా నేను కూడా నా ఫండ్స్ ఇస్తానని చెప్పాను. అందరికీ కూడా మరోసారి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అందరు కూడా చల్లగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. వాళ్ళందరి సపోర్ట్ తోటి, ముస్లిం సోదరుల సపోర్ట్ తోటి నేను ఎంపీగా గెలిచాను కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునే బాధ్యత నా మీద ఉందని అందరికీ తెలియజేస్తున్నాను మీ ద్వారా. Thank you.